దీపావళి పర్వదినం సందర్భంగా నోములు నోచుకునే మహిళలు శ్రీ తాతయ్యగుంట గంగమ్మ ఆలయంలో కేదారేశ్వర వ్రత పూజా కార్యక్రమంలో పాల్గొని నోములు నోచుకున్నారు. ప్రతి ఏడాది దీపావళి పండుగ నాడు నోములు నోచుకోవడం హిందువులలో కొన్ని కుటుంబాలకు ఆనవాయితీగా వస్తోంది. దీంతో నోములు ఉన్న కుటుంబాల వారు పూజా సామాగ్రితో గంగమ్మ ఆలయానికి విచ్చేసి నోములు నోచుకున్నారు.
సిటీ కేబుల్ ఉంది. ఇప్పుడు వస్తాను. నేను వచ్చాను సార్, వీళ్ళంతా లైవ్ ప్రోగ్రామ్స్ లైవ్ విజువల్ తీసుకుంటాను.
మన గ్రామ దేవత శ్రీ
ఒక్క సెకండ్, ఒకే సెకండ్.
దేవస్థానంలో ఈరోజు సామూహికమైన కేదారేశ్వర వ్రతములు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఆశ్వయుజ ఈ వ్రతాన్ని నిర్వహిస్తున్నాము. ఈ వ్రతం కేదారేశ్వర వ్రతాన్ని ఆచరించడం చే శాస్త్రవాక్యము. పూర్వము గౌతమ మహర్షి ఆశ్రమంలో పార్వతీదేవి ఈ వ్రతాన్ని ఆచరిభావ ముక్తులై ఆది దంపతులైనారు. కాబట్టి ఈ కేదారేశ్వర వ్రతాన్ని ఆచరించిన వారందరూ కూడా సౌఖ్యంగా మీ పేరు చెప్పాలి, తర్వాత మీ srivari పేరు మనస్సులో అనండి, తర్వాత పిల్లల పేర్లన్నీ తలవండి ఒకసారి. మమ ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం కేదార ఈశ్వర కేదార వచ్చిన వాళ్ళకి చెప్పండి, వినండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యానమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాసవిఘ్నం గురు మే దేవత. పైన అందరూ పసుపు గణపతి కలిపి బొట్టు పెట్టారు కదా, అక్షతలు వేయండి. మహాగణపతయామి. ఓం సుముఖాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం దేవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం పాలపండు పెచ్చు తీసి వినాయకుడికి పెట్టండి. ఓం
శ్రీ కేదారినాథేశ్వర స్వామి దేవతాభ్యతే నమః.
చెప్పేసినప్పుడే.
తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానంలో ఈరోజు సామూహికమైన కేదారేశ్వర వ్రతములు నిర్వహించడం జరుగుతోంది. ఈరోజు ఆశ్వీజ బహుళ అమావాస్య మంగళవారం. ఈ అమావాస్య సాయంత్రం 4:44 వరకు ఉన్నది కావున ఈరోజే ఈ వ్రతాన్ని నిర్వహిస్తున్నాము. ఈ వ్రతం కేదారేశ్వర వ్రతాన్ని ఆచరించడం చేత కుటుంబంలో సౌఖ్యత, మైత్రీకరణం కలుగుతాయనేది పురాణ కథనము, శాస్త్రవాక్యము. పూర్వము గౌతమ మహర్షి ఆశ్రమంలో పార్వతీదేవి ఈ వ్రతాన్ని ఆచరించి అర్ధనారీశ్వర తత్వం అంటే శివుని యొక్క దేహంలో సగభాగాన్ని పొంది అవినాభావ మూర్తులై ఆది దంపతులైనారు. కాబట్టి ఈ కేదారేశ్వర వ్రతాన్ని ఆచరించిన వారందరూ కూడా సౌఖ్యంగా అన్యోన్యంగా శాస్త్రవాక్యం.